Hi all, welcome back to my channel Sirisha's world. January first మా అక్క వాళ్ళు అయితే పడి పూజ చేయించుకున్నారండి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు మా మావి వాళ్ళు. ఆ రోజు స్వామిలందరికీ భిక్ష అయితే పెట్టారండి. ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా మా ఇంట్లో వాళ్ళే ప్రిపేర్ చేశారండి. ఐటమ్స్ అన్ని కూడా చాలా టేస్టీగా చేశారండి. పదిహేను నుంచి పదహారు రకాల వంటలు అయితే చేశారు. మా అక్క అయితే పూజ గదిని ఇలా నీట్ గా డెకరేట్ చేసింది పువ్వుల మాలతో ఇవన్నీ. ఇంకా మా మావి వాళ్ళు ఇంట్లోనే పీఠకం అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నారండి. సంక్రాంతి టైం కల్లా వాళ్ళైతే శబరిమల వెళ్తారు. స్వామికి చేసే వంటల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ యూజ్ చేయరు కదండి, కానీ అన్ని ఐటమ్స్ కూడా చాలా మంచి టేస్ట్ అయితే వచ్చాయండి. చాలా రుచిగా ఉన్నాయి. ఇట్లన్నీ కంప్లీట్ అయిపోయాక నేనైతే ఒక చిన్న మినీ హోమ్ టూర్ అయితే చేశానండి మా అక్క వాళ్ళ ఇల్లు. ఇంక ఇదైతే ఎంట్రన్స్, వాళ్ళకి ఎంట్రన్స్ లోనే కిచెన్ ఉంది. ఇంకా మధ్యలో బెడ్రూమ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి హాల్. హాల్లోనే వాళ్ళకి పూజ గది కూడా వచ్చింది. ఇంకా అన్ని డోర్స్ కి కూడా మంచిగా పువ్వులతో అయితే డెకరేషన్ చేసింది మా అక్క. చాలా బాగా చేసిందండి అసలు. ఇదైతే వాళ్ళ home tour, mini home tour. ఇంకా స్వామిలందరూ కూడా మధ్యాహ్నం భిక్షకి వచ్చే టైంలోని వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళకైతే కాళ్ళు కడిగితే చాలా మంచిది అంటండి. స్వామిలకైతే మేమందరం కూడా కాళ్ళు అవి అయితే క్లీన్ చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు అయితే తీసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా స్వామిలందరూ వచ్చేసాకైతే వాళ్ళకి అరిటాకులు అయితే భోజనం అంతా వడ్డించారండి. అందరూ అందరూ కూడా తినే ముందు హారతి అయితే హారతి పాటలు పాడి హారతి అయితే తీసుకొని భోజనం అయితే చేస్తున్నారండి. ఇక్కడ మా మావయ్య అయితే హారతి సాంగ్ అయితే పాడుతున్నారు. స్వాములందరూ భిక్ష చేసిన తర్వాత మేము కూడా కూర్చొని అరిటాకులు అయితే భోజనం చేస్తామండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అరిటాకుల్లో భోజనం చేస్తే ఆ తృప్తే వేరండి. అసలు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది అండ్ చాలా టేస్టీగా కూడా ఉన్నాయి అన్ని ఐటమ్స్ కూడా. మా ఫ్యామిలీ మెంబర్స్తో మేము కూర్చొని అయితే ఫుల్గా లంచ్ అయితే కంప్లీట్ చేసేసామండి. ఇంకా లాస్ట్లో అయితే ఒక చిన్న ఇలా క్లిప్ అయితే తీసుకున్నాము. చాలా రోజులు అయిపోయింది మేము అందరం ఇలా కలిసి తినడం అయితే. ఇలాంటి సందర్భాల్లోనే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా కలుస్తాం కదండి. ఇంకా మొత్తం అందరం కూడా చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ అయితే పూజ మధ్యాహ్నం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా లాస్ట్ బ్యాచ్ అయితే ఒక చిన్న క్లిప్ పెడుతున్నాను చూడండి.
ఏ చూడండి అందరూ, లాస్ట్ బ్యాచ్ ఉంటారు కదా, ఆ బ్యాచ్ వీళ్ళే కష్టపడిన వాళ్ళు, కష్టపడిన బ్యాచ్.
Sirisha's world.
ఇంక ఈవినింగ్ ఇలాగ పడి పూజ అంటారండి దీన్ని. దేవుడి ముందు అరిటాకులు వేసి అరిటాకుల మీద ప్రమిదలతోని హారతి బిళ్ళలు అన్నీ వేసి అయితే పెడతారండి. ఇలాగ పాటలు అవి పాడుతూను ఆ ఒత్తుతోని అందరూ అందరి చేత కూడా వెలిగిస్తారు అవి.
చేస్తాను, స్టార్ట్ చేసినట్టు.
ఇక్కడ మా అక్క వాళ్ళ అబ్బాయి హాయ్ చెప్తున్నాడు. ఇంకా మా మావయ్య అయితే పూజ స్టార్ట్ చేస్తున్నారు. ఇలాగా ఒకటి చూడండి స్టిక్లో ఉంది కదా, దానికి ఒక ఒత్తు పెడతారు. ఆ ఒత్తు దాంతోనైతే పాటలు పాడుతూ మొత్తం ఒక్కొక్కరి చేత వెలిగిస్తారండి. ఇక్కడ నుంచి చూడండి పూజ పాటలన్నీ కూడా చాలా బాగుంటాయి.
మణికంఠ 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 బావాస జలరాజ గురువే భైరప్ప స్వామియే. వన్నాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. రెండాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. మూడాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. స్వామియే శరణం శరణ పుణ్యప్ప. నాలుగాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. ఐదాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. ఆరాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప.
రండి రండి.
ఏడాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. ఎట్టాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. తొమ్మిదాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. స్వామియే శరణం శరణ పుణ్యప్ప. పట్టాం తిరుపడి శరణ పుణ్యప్ప అయ్యర పుణ్యప్ప. స్వామియే శరణం శరణ పుణ్యప్ప.
ఆ, వెళ్తాను. అదే ఇంకా ఉన్నారా?
పదకొండాం తిరుపడి శరణ పుణ్యప్ప
మీరు
అయ్యర పుణ్యప్ప.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
పన్నెండాం తిరుపడి శరణ పునయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పునయ్యప్ప.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
పదమూడాం తిరుపడి శరణ పునయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పునయ్యప్ప.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
పద్నాలుగాం తిరుపడి శరణ పునయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పునయ్యప్ప.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణం అయ్యప్ప.
పదిహేనాం తిరుపడి శరణ పున్నయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
పదహారాం తిరుపడి శరణ పున్నయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
పొగ వచ్చేసింది.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
వెళ్ళాను, వెళ్ళానమ్మా.
పదిహేడాం తిరుపడి శరణ పున్నయ్యప్ప.
వేసా.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
వెళ్ళు వెళ్ళు.
స్వామియే శరణం శరణమునయ్యప్ప.
పదునెట్టాంబడి శరణ పున్నయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణం అయ్యప్ప.
గణపతి దేవా శరణ పున్నయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
ఒకసారి లైట్ అయ్యరా.
స్వామియే శరణం శరణం అయ్యప్ప.
వాళ్ళు జస్ట్ వెలిగిస్తున్నట్టు ఒక ఫోటో తీద్దామని.
సుబ్రహ్మణ్య సోదర శరణ పున్నయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
శ్రీలక్ష్మీ దేవిని శరణ పున్నయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
మణికంఠ దేవన శరణ పున్నయ్యప్ప.
స్వామియే అయ్యప్ప.
అయ్యర పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణము అయ్యప్ప.
అన్నాంబడి తోట తలై ఓపనకర స్వామియే.
ఓపెనెక్కడ స్వామియే?
జస్ట్ ఫోటో తీద్దామని.
ఓపనకర మణికంఠో.
ఓపెనెక్కడ మణికంఠ?
సైడ్ సైడ్
రాజా ఓరువా అయ్యప్ప.
అండాంబడి తోట తొలై ఓపనకర స్వామియే.
అయ్యిందా?
ఓపెనెక్కడ స్వామియే?
ఫోటో అయిందా?
ఓపనకర మణికంఠో.
ఓపెనెక్కడ మణికంఠ?
ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
ఢాంబడి తోట తొలై ఓపనికర స్వామియే ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓపలకడ స్వామియే ఓపలకడ మణికంఠ ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
గాంబడి తోట తొలై ఓపనికర స్వామియే
ఓపలకడ మణికంఠ
ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓపలకడ మణికంఠ
పొగ వల్ల లైట్ రావట్లేదు.
ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
పొగ ఎక్కువైపోయింది.
డాంబడి తోట తొలై ఓపనికర స్వామియే
పొగ పొగ
ఓపలకడ స్వామియే
ఓపనికర కంటూ
ఎవరు?
ఓపలకడ మణికంఠ
పొగ ఎక్కువైపోతుంది అంటున్నాను.
ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
రాంబడి తోట తొలై ఓపనికర స్వామియే ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓపలకడ స్వామియే ఓపలకడ మణికంఠ ఓరివో రాజా ఓరివో మణికంఠ.
డాంబడి తోట తొలై ఓపనికర స్వామియే
ఆ చూడు మధ్యలో దీపం,
ఓపలకడ స్వామియే
ఓపనికర కంటూ
మధ్యలో దీపం పైకి
ఓపలకడ మణికంఠ
ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
అనలేమో.
ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
ఆ ఒత్తులా
తాంబడి తోట తొలై ఓపనికర స్వామియే
మధ్యలో దీపం ఉంది.
ఓపలకడ స్వామియే ఓపలకడ మణికంఠ
ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
అలా ఉండు, అలా ఉండు, ఉండు.
డాంబడి తోట తొలై ఓపనికర స్వామియే ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓపలకడ స్వామియే ఓపలకడ మణికంఠ ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
తాంబడి తోట తొలై ఓపనికర స్వామియే ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓపలకడ స్వామియే ఓపలకడ మణికంఠ ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
కుండంబడి తోట తొలై ఓపనికర స్వామియే ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో అయ్యప్ప.
ఓపలకడ స్వామియే ఓపలకడ మణికంఠ ఓరివో రాజా ఓరివో అయ్యప్ప.
నిన్నమ్మడి తోట తొలై ఓపనికర స్వామియే ఓపనికర కంటూ ఓడివో రాజా ఓడివో కుమార మెలివాస కథవాస గురువే వైరప్ప ఉన్నావు ఉన్నావు కొండల్లోన కొండల్లోన
ఓపలకడ స్వామియే ఓపలకడ మణికంఠ అయ్యప్ప. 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 అయ్యప్ప.
ఆ జ్యోతి దర్శనం పింజప్ప అభిషేకం
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
శరణమయ్యప్ప.
అలా నీళ్ళు నీళ్ళు.
అన్నదాన ప్రభువే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణప్ప.
ఓం శంకరాయ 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 మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
గజాననాయ మంగళం షడాయనాయ మంగళం.
గజాననాయ మంగళం షడాననాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
గురువురాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
వేల్మురుగ మంగళం సుబ్రహ్మణ్య మంగళం.
వేల్మురుగ మంగళం సుబ్రహ్మణ్య మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శ్రీలక్ష్మీ మంగళం జయలక్ష్మీ మంగళం.
శ్రీలక్ష్మీ మంగళం జయలక్ష్మీ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
రాజారామ మంగళం రామకృష్ణ మంగళం.
రాజారామ మంగళం రామకృష్ణ మంగళం.
శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం.
శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
షిరిడీశ మంగళం సాయిశ మంగళం.
శిరీశ మంగళం సాయిశ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం.
అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం.
శబరీశ మంగళం కరిమలేశ మంగళం.
శబరీశ మంగళం శబరీశ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
మంగళం మంగళం జయ మంగళం.
మంగళం మంగళం శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
నిత్య జయ
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవనే ఓం అనాథ రక్షకనే ఓం అన్నదాన ప్రభువే ఓం అయ్యప్పనే ఓం కలియుగ వర్ధనే ఓం కాంతమల వాసనే ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఓం మాలికాపురత్తు దేవి లోక మాతావే ఓం పెంపుల్ వాహననే ఓం కరుప్ప స్వామియే ఓం కందన్ సోదరనే ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే ఓం మాలికాపురత్తు దేవి లోక మాతావే ఓం వావర స్వామియే ఓం వావరంతోలే ఓం అయ్యప్పనే ఓం ఎన్నే వాస్తవే ఓం ఏకాంత వాసనే కంకన్ దైవమే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప గురువేన్ గురువు గురువేరప్ప రక్షించప్ప కాపాడప్ప తప్పులు ఉంటే మన్నించప్ప నీ కొండకు మేము వస్తున్నా చల్లగా చూడు కాపాడప్ప నిన్నే నమ్మి మాలలు వేశాం తప్పులు ఉంటే మన్నించప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప.
అయ్యప్ప.
నమప్ప మణికంఠ వాస రాజా గురువే అయ్యప్ప ఉన్నావు ఉన్నావు లోన చింజప్ప కొండకు చిన్నప్ప మెట్టంబడి చింజప్ప మెట్టుకు చింజప్ప దర్శన చింజప్ప దర్శన.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
ఆందోళికా సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజా సమర్పయామి.
యస్మిన్ సుఖ్యాత నామన తదభ పూజం గృహీతం సంపూర్తం యాతదం వందే మహేశ్వర మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరయాత్ పూజితం మయాదేవ మరి పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన వాహనాద షోడశోపచార పూజాం భగవాన్ సర్వాత్మ శ్రీ పూర్ణ పుష్కలాంబ సహిత అయ్యప్ప దేవ సుప్రదస్సు ప్రసన్న వరదో భవతు.
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
ఆస్మిన్ సమస్త సన్మంగళాని భవంతు. శ్రీ అయ్యప్ప అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
Thank you for watching.
స్వామియే శరణమయ్యప్ప.
అపరాధ సహస్రాన్ని క్రియంత పర్నిసం మాయా దాసోయమత్మత్వ.